వక్ఫ్ భూ భూతం మూడవ మరియు చివరి భాగం. గత 2 రోజుల్లో ముందు 2 భాగాలు చదివాము కదా, ఇప్పుడు మూడో భాగం చదవండి. హైదరాబాద్లో ఇండియన్ స్కూల్ ఆఫ్ బిజినెస్ భారతదేశంలోని అత్యంత ప్రతిష్టాత్మకమైన సంస్థ. అలాగే మైక్రోసాఫ్ట్ మరియు విప్రో క్యాంపస్లను వక్ఫ్ భూమిలో నిర్మించారని వక్ఫ్ బోర్డు పిటిషన్ వేసింది. మైక్రోసాఫ్ట్, ఐఎస్బి, విప్రో క్యాంపస్ల కోసం వారు రాష్ట్ర ప్రభుత్వ భూములను లీజుకు తీసుకున్నారు. కానీ మణికొండ మొత్తం కలిపి ఈ 1654 ఎకరాల భూమిని వక్ఫ్ అని వక్ఫ్ బోర్డు పేర్కొంది. ఎందుకు, ఎలా అంటే ఇది ఒకప్పుడు హుస్సేన్ షా వాలి అనే ముస్లింకి చెందినదని వక్ఫ్ పేర్కొంది. భయాందోళనకు గురైన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దీని నుండి బయటపడటానికి సుప్రీంకోర్టు తలుపులు తట్టింది. అదృష్టవశాత్తు సుప్రీంకోర్టు రాష్ట్రానికి అనుకూలంగా తీర్పునిచ్చింది. ఇలా వక్ఫ్ నిర్ణయాన్ని సుప్రీంకోర్టు రద్దు చేయడం చాలా అరుదైన కేసుగా చెప్పవచ్చు. మనం తెలంగాణ ప్రభుత్వాన్ని అడగవలసిన ప్రశ్న, సుప్రీంకోర్టుని సంప్రదించడానికి రాష్ట్ర ప్రభుత్వానికి తగినంత శక్తి మరియు వనరులు ఉన్నాయి. అయితే మరి సామాన్యుడి సంగతి ఏమిటి? ఒకవైపు వక్ఫ్ నుండి ఇటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ కూడా అదే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ వక్ఫ్ బోర్డుకు న్యాయపరమైన అధికారాలు కల్పిస్తామని హామీ ఇచ్చారు. అంటే మరో మాటలో చెప్పాలి అంటే వీరు వారికి న్యాయపరమైన అధికారాలు ఇచ్చి హిందువులపై ఒక భస్మాసుర హస్తం ఏర్పాటు చేస్తారు అన్నమాట. అయితే అదే భస్మాసురుడి నుండి ఇబ్బంది ఎదురైనప్పుడు మాత్రం వాళ్ళని వారు రక్షించుకోవడానికి సుప్రీంకోర్టుకు పరుగులు పెడతారు. దానిపై యుద్ధం చేసి తప్పించుకునే శక్తి వీరికి ఉంది. కానీ వీరు సామాన్యులను మాత్రం వక్ఫ్ దయకి వదిలేశారు. ఇటువంటి మోసగాళ్ళు మనం నెత్తిన పెట్టుకుంటున్న మన సెక్యులర్ రాజకీయ నాయకులు. నిజానికి మొదట్లో వక్ఫ్ భారతదేశంలో దాదాపు 52,000 ఆస్తులను కలిగి ఉంది. 2009 నాటికి 4 లక్షల ఎకరాల్లో 3 లక్షలు రిజిస్టర్డ్ వక్ఫ్ ఆస్తులు ఉన్నాయి. 2022 నాటికి 8 లక్షల ఎకరాల భూమిలో 8,65,646 రిజిస్టర్డ్ వక్ఫ్ ఆస్తులు ఉన్నాయి.
అంటే వక్ఫ్ భూమి కేవలం 13 ఏళ్లలో రెట్టింపు అయింది. ఎలా? భూమి విస్తరిస్తుందా? భూమి పెరుగుతుందా? మరి వక్ఫ్ భూములు ఎలా రెట్టింపు అయ్యాయి? సమాధానం ఏమిటంటే, వక్ఫ్ బోర్డు ప్రైవేటు హిందూ మరియు పబ్లిక్ స్టేట్ ఆస్తులపై దావా వేస్తోంది మరియు వివిధ రెవెన్యూ శాఖలు మరియు సెక్యులర్ స్టేట్ ప్రభుత్వాలు వక్ఫ్ క్లెయిమ్లను ఆమోదిస్తున్నాయి అంతే. నేడు భారతదేశంలోని వక్ఫ్ ఆస్తుల విలువ 12 లక్షల కోట్లుగా అంచనా వేయబడింది. దీంతో భారతదేశంలోని వక్ఫ్ బోర్డు అత్యంత ధనిక ప్రభుత్వేతర ల్యాండ్ హోల్డింగ్ బాడీగా చేసింది. ఇది ఇంకా ప్రారంభమే అనుకుంటే భవిష్యత్తులో వక్ఫ్ బోర్డు ప్రకారం ఢిల్లీలో 77% వక్ఫ్కి చెందినది. ఇది వక్ఫ్ బోర్డు యొక్క కార్యనిర్వహణ విధానం. ఒక ఆస్తి గతంలో ముస్లిం ఆస్తి అయి ఉంటుందో లేదో తెలుసుకోవడానికి ముందుగా వక్ఫ్ బోర్డు ఒక ఆస్తిని పరిశీలిస్తుంది. వక్ఫ్ బోర్డు ఆ తమ ఆస్తి అని నమ్మడానికి తగిన కారణాలు ఉంటే చాలు, వక్ఫ్ క్లెయిమ్ చేసిన తేదీ ముందు చేపట్టిన అన్ని లావాదేవీలు పనికిరానివి అయిపోతాయి. ఎందుకంటే ఒకసారి వక్ఫ్ ఎల్లప్పుడూ వక్ఫ్. వక్ఫ్ భూమిని విక్రయించలేరు. వక్ఫ్ భూమిని విక్రయించేవారు వక్ఫ్ బోర్డులో సభ్యులుగా ఉన్నప్పటికీ అది చట్టవిరుద్ధం. కానీ ఈ వక్ఫ్ బోర్డు ఒక స్కామ్. ముందుగా భూములపై క్లెయిమ్ చేస్తారు, ఆ తర్వాత భూములను ఆక్రమించుకుంటారు, అప్పుడు ఆ భూములను అక్రమంగా విక్రయిస్తారు. ఈ నాటకంలో అందరినీ మోసం చేసి దోచుకుంటున్నారు. వక్ఫ్ బోర్డు అవినీతిలో కూరుకుపోయింది. 2012లో కర్ణాటక వక్ఫ్ బోర్డులో 2 లక్షల కోట్ల అవినీతి జరిగినట్లు బయటపడింది. వక్ఫ్ లబ్ధిదారులు మరియు మధ్య దళారులు తమ సొంత నిబంధన అయిన ఒకసారి వక్ఫ్ ఎల్లప్పుడూ వక్ఫ్ అనే సూత్రాన్ని ఉల్లంఘించి ఆ భూములను విక్రయిస్తున్నారు. రెహమాన్ నివేదిక ప్రకారం ప్రముఖ ఆక్రమణదారులు: 1 ఇమాం బుఖారీ, జామా మసీదు షాహీ ఇమాం. 2 మౌలానా ఇమాం, షాహీ మసీదు యొక్క నాయబ్ ఇమాం. దేవాలయాలు, ప్రభుత్వ భూములు, హిందూ ప్రైవేట్ భూములే కాదు వక్ఫ్ బోర్డు టార్గెట్ చేస్తోంది. హిందూ ప్రైవేట్ సంస్థలు అయిన ఆర్ఎస్ఎస్ ఆధీనంలో ఉన్న భూమిని కూడా వక్ఫ్ తన భూమి అని పేర్కొంది. ఈ భూమిని ఆర్ఎస్ఎస్ మామూలుగా కొనుగోలు చేసింది. అయితే ఆ భూమి ఒకప్పుడు ముస్లిం శ్మశాన వాటికగా ఉందని వక్ఫ్ బోర్డు చెబుతోంది. తాజాగా హైదరాబాద్ నడిబొడ్డున ఉన్న మారియట్ హోటల్, అంటే గతంలో వైస్రాయి హోటల్స్ సముదాయం గల భూమి మాది అని వక్ఫ్ పిటిషన్ని తెలంగాణ హైకోర్టు గత వారం కొట్టేసింది. ఈ సమాచారం మొత్తం ట్రూ ఇండాలజీ అనే ట్విట్టర్ హ్యాండిల్ వారు సేకరించి పంచుకున్నారు. ఇది నా సమాచారం. ఇక్కడ నా అంటే రచయిత శ్రీ చాడా శాస్త్రి గారు.
ఇంకో దారుణమైన విషయం మీకు తెలుసా? ఢిల్లీలో వేల కోట్ల రూపాయల విలువ చేసే 123 ఆస్తులపై వక్ఫ్ క్లెయిమ్ చేస్తే కుదరదు, అవి ప్రభుత్వాధీనంలోనే ఉండాలి అని 1984లో ఢిల్లీ హైకోర్టు తీర్పు చెప్పింది. అయితే ఆ కోర్టు ఆదేశాలను ప్రభుత్వాలు సీరియస్గా తీసుకోకపోవడంతో ఆ ఆస్తులు వక్ఫ్ ఆస్తులుగా చలామణి అయ్యి పలు మార్పులకు నోచుకున్నాయి. అయితే విచిత్రంగా ఢిల్లీ హైకోర్టు 1984 ఉత్తర్వులు అలా అమలులో ఉండగానే వాటిని పట్టించుకోకుండా సరిగ్గా 2014 ఎన్నికల నోటిఫికేషన్ వెలువడే ముందు, అంటే మార్చి 14న మన్మోహన్ ప్రభుత్వం ఒక నోటిఫికేషన్ ద్వారా ఈ 123 ఆస్తులను వక్ఫ్కి దారాదత్తం చేసేసింది. 2023 జనవరి నెలలో కొందరు ఢిల్లీ లాయర్లు ఈ విషయంపై మళ్లీ ఢిల్లీ హైకోర్టు తలుపులు తట్టారు. దాంతో ఢిల్లీ హైకోర్టు మే జూన్ మన్నించాలి, ఢిల్లీ హైకోర్టు మేము జూన్ 1, 1984న ఆ ఆస్తులన్నీ ప్రభుత్వాధీనంలో ఉండాలి అని తీర్పు చెప్పినప్పటికీ వక్ఫ్కి ఆ ఆస్తులు ఎలా అప్పజెప్పారని కేంద్రానికి నోటీసులు జారీ చేసింది. కేంద్ర ప్రభుత్వం ఫిబ్రవరిలో వక్ఫ్ బోర్డుకి నోటీసులు జారీ చేసి ఆగస్టు నెలలో ఆ ఆస్తులన్నీ ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటున్నట్లు ప్రకటించింది. ఈ దారుణమైన వక్ఫ్ చట్టం చూస్తూ ఉంటే ఒకనాడు ఈ దేశంలో కొన్ని ప్రాంతాలు ముస్లిం రాజులు పాలించారు కాబట్టి వారు పాలించిన ప్రదేశాలలో ఉన్న ఆస్తులన్నీ వక్ఫ్కి చెందుతాయి అని భవిష్యత్తులో క్లెయిమ్ చేసినా ఆశ్చర్యపడనక్కర్లేదు. మోడీ ప్రభుత్వం వచ్చి 10 సంవత్సరాలు అయింది, వీటిపై చర్యలు ఎందుకు తీసుకోలేదు అని కొందరు అడుగుతున్నారు. ఏదైనా ఇచ్చేయడం చాలా సులువు, అదే వెనక్కి తెచ్చుకోవడం చాలా కష్టం. తెలుగులో ఒక సామెత ఉంది, వేసినప్పుడు వేపకొమ్మ, తీద్దామంటే అసిరమ్మ అని. ఆర్టికల్ 370 చూసాం కదా, 7 దశాబ్దాలు పట్టింది. 60 సంవత్సరాల సెక్యులర్ కాంగ్రెస్ పాలన ఈ దేశానికి అంటించిన వైరస్లు 1, 2 కావు. వీటన్నింటినీ మళ్ళీ ఒక్కో